ॐ నమః శివాయ.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మనకు మాఘమాసంలో చాలా పండుగలు, పర్వదినాలు వస్తాయి. అందులో ప్రధానంగా వచ్చే రథసప్తమి చాలా విశేషమైనది. మనకు ప్రత్యక్షంగా కనిపించే భగవంతుడు ఆ సూర్యనారాయణమూర్తి. రథసప్తమి రోజున పూజ ఎలా చేసుకోవాలి, స్నానం ఎలా ఆచరించాలి, పాలు ఎలా పొంగించుకోవాలి, చిక్కుడు రథం ఎలా తయారు చేసుకోవాలి, రథసప్తమి యొక్క విశిష్టత ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా రథసప్తమి రోజున ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున చేసే స్నానం కూడా చాలా విశేషమైనది. ఈ రోజున స్నానం చేసే సమయంలో 7 జిల్లేడు ఆకులను, 7 రేగి పండ్లను తల మీద పెట్టుకొని స్నానం చేస్తారట. సూర్యుణ్ణి, గంగమ్మ తల్లిని తలుచుకొని స్నానం చెయ్యాలి. ఈ రోజున అవకాశం ఉన్నవారు సూర్యకిరణాలు పడే చోట కట్టెల పొయ్యిని ఏర్పాటు చేసుకొని రథం ముగ్గును వేసుకుని అక్కడ ఆవు పిడకలను ఉపయోగించి ఆవు పాలతోటి పాయసం తయారు చేసుకోవాలి. అలా అవకాశం లేని వారు ఇంట్లోనే స్టవ్ దగ్గర ఆవు పిడకలను ఉపయోగించుకొని ఇంట్లోనే రాగి లేక ఇత్తడి పాత్రను తీసుకుని ఆవు పాలతోటి పాయసం తయారు చేసుకోవచ్చు. ఆవు పాలు అవకాశం లేకపోతే ఇంకా ప్యాకెట్ పాలైనా వాడుకోవచ్చు. సూర్యకిరణాలు పడే చోట లేదా మన పూజ గదిలో అయినా ఇలా పీఠం ఏర్పాటు చేసుకొని సూర్య భగవాన్ని పూజించుకోవాలి. సూర్యకిరణాలకు ఎక్కువగా ప్రభావితం అయ్యి మనకు ఆరోగ్యాన్ని అందించే గుణాలు చిక్కుడు, జిల్లేడు, రేగు చెట్లకు ఉంటుందట. అందుకే రథసప్తమి రోజున జిల్లేడు ఆకులు, రేగు ఆకులు, రేగి పండ్లు, చిక్కుడు ఆకులు రథసప్తమి యొక్క సూర్యనారాయణమూర్తి పూజకు వాడుతారు. 7 సంఖ్య అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. సూర్య భగవానుడు యొక్క రథానికి కూడా 7 గుర్రాలు ఉంటాయట. సూర్యుడు 7 గుర్రాల రథంపై నిత్యం ప్రయాణిస్తూ ఉంటాడు. అందుకే సూర్యుణ్ణి ఆరాధించిన వారికి 7 జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఎరుపు రంగు పుష్పాలను కూడా సూర్య భగవానుని పూజకు ఎక్కువగా వాడతారు. రథసప్తమి మాఘశుద్ధ సప్తమి నాడు వస్తుంది. ఈ రోజును సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ రోజును సూర్య భగవానుడి జన్మదినంగా భావిస్తారు.
సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత. మనకు పంటలు పండటానికి కారణం సూర్య భగవానుడు. అందుకే రైతులకు ఈ పండగ చాలా విశేషమైనది. ఎందుకంటే సూర్య భగవానుడి కృపతోనే పంటలు పెరుగుదల బాగా జరుగుతుంది. అందుకే సూర్య భగవాన్ని ఐశ్వర్య ప్రదాత అని కూడా అంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. ఆరోగ్యానికి మించిన సంపద ఏమీ లేదు. మనకు ఎంత సంపద ఉన్నా ఆరోగ్యం లేకపోతే అంతా వ్యర్థమే. సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుణ్ణి ఆరాధించటం వలన మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. ఉదయం వచ్చే సూర్యకిరణాలలో డి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అందుకే సూర్యకిరణాలు పడే చోట సూర్య నమస్కారాలు, యోగా, వ్యాయామాలు చేయటం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. రథసప్తమి రోజున చిక్కుడుకాయలను ఉపయోగించుకొని చిక్కుడు రథం తయారు చేసుకోవాలి. ఈ రథం తయారు చేసుకోవటానికి చీపురు పుల్లలు, రేగి పండ్లు, చిక్కుడుకాయలను ఉపయోగించుకుంటాము. ఇలా మనం ఇంట్లో వాడే చీపుర్లు కాకుండా కొత్త చీపురు పుల్లలు ఉన్నా లేకపోతే వాటి ప్లేస్లో టూత్ పిక్స్నైనా ఇలా వాడుకొని చిక్కుడు రథాన్ని తయారు చేసుకొని పూజా మందిరంలో పెట్టుకొని మనం రథసప్తమి యొక్క పూజను చేసుకోవచ్చు. ఈ రోజున అవకాశం ఉంటే సూర్యకిరణాలు పడే చోట ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. తులసి కోట వద్ద కూడా చేసుకుంటారు. సూర్యకిరణాలు పడే చోట తులసి కోట దగ్గర లేక మన పూజ గదిలో కూడా ఈ పీఠాన్ని ఏర్పాటు చేసుకొని సూర్య భగవానుణ్ణి పూజించుకోవాలి. ముందుగా మనం సూర్య భగవానుడి యొక్క రథాన్ని బియ్యపిండితో ముగ్గుగా వేసుకొని పసుపు, కుంకుమ, గంధంతో వాటిని అలంకరించుకోవాలి. ఆ తరువాత మనం తయారు చేసుకున్న చిక్కుడు రథం అక్కడ ఉంచి ఆ రథంలో సూర్యనారాయణమూర్తి ప్రతిమను పెట్టుకోవచ్చు. ప్రతిమ లేకపోతే తమలపాకుల మీద గంధంతో సూర్య భగవాన్ని బొమ్మ గీసి రేగి పండ్లను కూడా పెట్టుకొని ఆ రథంలో పెట్టుకొని సూర్య భగవానుణ్ణి పూజించుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, ఎరుపు రంగు పుష్పాలతో స్వామిని పూజించుకోవాలి. ఈ రోజున ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, సూర్యుని స్తోత్రాలు చదువుకుంటే చాలా మంచిది. సూర్య భగవానుని ముందు గోధుమ దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ దీపానికి కావాల్సినటువంటివి జిల్లేడు ఆకులు. జిల్లేడు ఆకుల్ని మనం పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వీటితోటి అలంకరించుకొని తరువాత వాటి మీద గోధుమలు పోసుకొని అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఒక కుందిని కానీ మట్టి ప్రమిదని కానీ ఆ గోధుమల మీద పెట్టుకొని దీపం వెలిగించుకోవాలి. ఈ దీపంలో మనం 7 ఒత్తులను వేసి ఆవు నెయ్యి లేక నువ్వుల నూనెను వాడుకొని దీపం వెలిగించుకోవాలి. దీపారాధన చేసుకొని ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఏదైనా వాడుకోవచ్చు. ఆ దీపం వెలిగించుకున్న తర్వాత ఎరుపు రంగు పుష్పాలతో ఆ దీపాన్ని అలంకరించుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించాలి. తర్వాత మనం ముందుగా ఆవు పాలతో తయారు చేసుకున్నటువంటి పాయసాన్ని సూర్య భగవానునికి సమర్పించి హారతి ఇవ్వాలి. ఇలా స్వామిని రథసప్తమి రోజున పూజించిన వారికి సకల ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. 7 జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. సూర్య భగవానుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.